Good morning Vestige. ఈరోజు మనము రాంపూర్ విలేజ్లో ఉన్నాం. వెంకట్ గారికి Cancer ఉంటే మన వెస్టీజ్ సప్లిమెంట్స్ వాడడం జరిగింది. ఇంతకుముందు హాస్పిటల్ కూడా చూపించుకోవడం జరిగింది. మరి ఎంత ఖర్చు వచ్చింది, ఏ విధంగా ఉంది అనేది మనం ఒకసారి తెలుసుకుందాం. సార్, మీ పేరు?
వెంకట్.
వెంకట్. ఓకే సార్, మీకు ఏం ప్రాబ్లం ఉండే?
నాకు ప్రాబ్లం లంగ్స్ ప్రాబ్లం ఉండే ఫస్ట్.
ఓకే.
కాళ్ళు పడిపోవడం, కాళ్ళు గుంజడము, ఇట్లా మూత్రం రాకపోవడం, ఇక అన్ని ప్రాబ్లమ్స్ ఉండే.
ఓకే. రాకపోవడం. ఓకే. ఓకే.
ఇవి వాడిన సంది కొంచెం మంచిగా అయింది.
ఓకే. హాస్పిటల్లో నీకు ఎంత ఖర్చు వచ్చింది?
నాకు దాదాపు లేనప్పుడు 20 లక్షలు ఖర్చు అయింది.
20 లక్షలు ఖర్చు వచ్చింది. 20 లక్షలు ఖర్చు వచ్చినా కూడా నీకు గ్యారంటీ ఏమైనా ఇచ్చిందా?
ఏమి ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు.
ఏమి ఇవ్వలేదు. మరి ఇక్కడ ఇవి వాడమని చెప్పేసి ఎవరు చెప్పారు?
ఇక్కడ వాడమని ఒక వేరే అబ్బాయి ఇద్దరు, మా అన్న దావీదు వాళ్ళు చెప్పారు. నా దగ్గరికి వచ్చి మాట్లాడడానికి వచ్చారు.
ఓకే. ఓకే.
ఇట్లా ఆయుర్వేద మందులు వాడు వెంకట్, నేను కూడా వాడినా. అతను బాగా మంచి మనిషి, ఒక ముస్లిం అతను.
ఓకే.